ఒకప్పుడు బడికెళ్లాలంటే ఒక పలక, రెండు పుస్తకాలు, యూనిఫాం ఉంటే సరిపోతుంది. ప్రభుత్వ పాఠశాలలైతే చక్కగా వెళ్ళి చదువుకోవటమే. అదే ప్రైవేట్ పాఠశాల అయితే వందల్లో ఫీజులు, పుస్తకాలకు మరికొంత. మొత్తంగా తొంభైల్లో చదువులు ఇలా ఉండేవి. కానీ నేటి ఆధునిక ప్రపంచంలో ప్రైవేటు పాఠశాలల గడప తొక్కాలంటే వెన్నులో వణుకు పుడుతోంది. పిల్లాడికి చెప్పే సబ్జెక్టుల కంటే వారు విధించే ఫీజులను చూస్తేనే దడపుడుతోంది. ఎల్కేజీ పిల్లవాడికే ఒక ఏడాదికి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఫీజు ఉందంటే ఇక పదో తరగతి విద్యార్థికి ఎంత ఉంటుందో ఊహించాలి. ఇవి కాకుండా ట్యూషన్ ఫీజు, యాక్టివిటీ, లైబ్రరీ అంటూ తల్లిదండ్రుల నుంచి లక్షల్లో వసూలు చేసి ధనదాహాన్ని తీర్చుకుంటున్నాయి. గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా మారుమూల పల్లెల్లోనూ ప్రైవేటు పాఠశాలల ఫీజులు చూస్తే జంకాల్సిందే. మరి ఇంతలా ఫీజులు పెరిగిపోతుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? Olympiad, ఐఐటి వాటితో విద్యార్థులకు ఒరిగేదేమైనా ఉందా లేదా? ఫీజుల కోసమే హంగామానా?
భారతదేశంలో విద్య అనేది ఎంతో ప్రాధాన్యతతో కూడుకున్న అంశం. పేద, మధ్య, ఉన్నత వర్గాలు అనే తేడా లేకుండా తమ పిల్లలకు మంచి విద్యనందించాలని ప్రతి తల్లిదండ్రుల కోరిక. తమ వల్ల సాధ్యం కాని లక్ష్యాలను పిల్లలతో నెరవేర్చుకుందామనే పేరెంట్స్ కూడా ఉన్నారు. ఇందుకోసం సాయశక్తులా శ్రమించి వారిని చదివిస్తుంటారు. దేనికి వెనకాడకుండా వారి చదువులకు అవసరమైన వాటి కోసం ఎంత ఖర్చైనా చేస్తారు. అయితే దీనినే ఆసరా చేసుకుంటున్న కొన్ని ప్రముఖ ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు ఫీజులను ఇష్టానుసారం వసూలు చేస్తున్నాయి. స్కూల్ ఫీజు అంటేనే చాలు తల్లిదండ్రుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేలా చేస్తున్నాయి. భవిష్యత్తులో పిల్లలు చదువుకుని ఏమవుతారో తెలియదు, కానీ వారిని చదివించటానికి మాత్రం తల్లిదండ్రులు నానాయాతన పడుతున్నారు. ఈఎంఐల పరంగా అయినా పర్వాలేదు, మొత్తం ఫీజును అయితే చెల్లించాలని ప్రైవేటు పాఠశాలలు ఒత్తిడి తెస్తున్నాయి. ప్రస్తుత సమాజంలో ఒక విద్యా సంవత్సరం పూర్తయి ఇంకో విద్యా సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సమయంలోనే ప్రైవేటు పాఠశాలలు ఫీజుల దోపిడీకి తెరతీస్తున్నాయి. తమ పిల్లల్ని తిరిగి అదే పాఠశాలలో చేర్పించాలంటే ముందే ఫీజు చెల్లించి సీటు బుక్ చేసుకోవాలి, లేదంటే మళ్లీ తమ బాధ్యత కాదని అంటున్నారు. పాపం తల్లిదండ్రులు హైరానా పడి వెంటనే వచ్చే ఏడాదికి సంబంధించిన సగం ఫీజును చెల్లిస్తున్నారు. ఇక ప్రముఖ పాఠశాలల్లో సీటు కావాలంటే ముందే డొనేషన్లు చెల్లించి సీటు బ్లాక్ చేసుకోవాలి, లేదంటే విద్యార్థికి అడ్మిషన్ ఉండదు. ఇది ఇంకో రకమైన దోపిడీ. ఇలా విద్యా సంవత్సరం ప్రారంభం నుంచే మొదలైన దోపిడీ అనేకానేక ఫీజులతో ఏడాది పొడవునా కొనసాగుతూనే ఉంటోంది. పల్లె పట్టణం అనే తేడా లేకుండా ప్రైవేటు పాఠశాల అయితే తమ పిల్లలకు కాస్త చదువు ఎక్కువ వస్తుంది, అక్కడ మంచి నైపుణ్యం కలిగిన టీచర్లు ఉంటారని భావించి పంపిస్తున్నారు. ప్రైవేటు బడుల వారు మాత్రం తాము చెప్పిన ఫీజు చెల్లించకపోతే కష్టమని కరాఖండిగా చెప్పేస్తున్నారు. దీంతో అప్పు చేసైనా సరే తమ పిల్లాడిని చదివించుకోవాలని తల్లిదండ్రులు వ్యయ ప్రయాసలు కోర్చి ఫీజులు చెల్లిస్తున్నారు. భారత్లో పంతొమ్మిది వందల డెబ్బైలలో డెబ్బై శాతంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లోని అడ్మిషన్లు కొంచెం కొంచెంగా తగ్గుతూ నేడు ప్రైవేటు పాఠశాలల్లోనే యాభై శాతానికి పైగా విద్యార్థులు చదువుకునే స్థాయికి వచ్చింది.
హైదరాబాదులో ఇటీవల కాలం ప్రారంభమైన ఒక ఇంటర్నేషనల్ కళాశాల ఇంటర్నేషనల్ పాఠశాల అడ్మిషన్ ఫీజు యాభై లక్షలు. అడ్మిషన్ టైంలో యాభై లక్షలు కట్టాలి. అసలు అడ్మిషన్ టైంలో వన్ టైం ఫీజు తీసుకోకూడదు అనేది ప్రభుత్వ నిబంధన. మరి అక్కడ ఎందుకు అమలు కాలేదంటే ఎవరికైనా అర్థమైపోతుంది. చాలా పాఠశాలల్లో కొత్తగా ఈ ఈ గత ఐదారు సంవత్సరాల్లో, ముఖ్యంగా కరోనా కాలంలో, ఈ కరోనా కాలం తర్వాత ఈ ట్రెండ్ బాగా పెరిగింది. ఇంటర్నేషనల్ పాఠశాలల్లో క్లాస్ వన్కి నాలుగు లక్షలు, క్లాసు టెన్కి వెళ్ళే కొద్దీ ఎనిమిది తొమ్మిది లక్షలు, కొన్ని పాఠశాలల్లో అయితే ఎనిమిది నుంచి పదహారు లక్షల దాకా ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా ఇవాళ అందరూ కాకపోయినా ఎక్కువ మంది ఫీజు ఎంత ఉంటే పాఠశాల అంత మంచిదన్న అభిప్రాయానికి వచ్చేస్తున్నారు. ఈ ట్యాగ్స్ Olympiad అని, ఐబీ అని, కేంబ్రిడ్జ్ అని, సిబిఎస్ఈ అని, ఐసిఎస్ఈ అని, అందులో దేనిలో ఎంత నాణ్యత ఉంది, ఏది ఎంత అనేది అవగాహన చాలా తక్కువ మందికి. కానీ స్టేటస్ సింబల్, ఐబీ స్కూల్లో మా పిల్లాన్ని చదివిస్తున్నాను, పది లక్షల ఫీజు అంటే ఆ తల్లిదండ్రుల స్టేటస్ చాలా గొప్ప కింద లెక్క.
పిల్లలకు నాణ్యమైన విద్య అందుతుందని ఆశపడి తమకు తలకు మించిన భారమే అయినా ప్రైవేటు పాఠశాలల్లో చేర్చేందుకు తల్లిదండ్రులు మొగ్గు చూపుతున్నారు. ఈ మొగ్గు చూపే అంశాల్లో ప్రధానంగా ప్రముఖ ప్రైవేటు పాఠశాలల్లో Olympiad, ఐఐటి, నీట్ ఫౌండేషన్ అంటూ ఆర్భాటాలు చేసే ప్రచారానికే తల్లిదండ్రులు ఆకర్షితులవుతున్నారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో తమ పిల్లలు అన్నింటిలో ముందుండాలని అనుకోవటంలో తప్పులేదు. కానీ వారి సామర్థ్యానికి మించిన చదువుల్ని పిల్లలపై రుద్దటం ఎంతవరకు సమంజసమని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. ఐదవ తరగతి పిల్లాడికి ఐఐటి అంటేనే అర్థం కాదు. కానీ ఆ అబ్బాయికి ఇప్పటి నుంచే ఫౌండేషన్ కోర్సుని పరిచయం చేస్తున్నామని యాజమాన్యాలు అంటున్నాయి. దీని పేరు చెప్పి ఎంబీబీఎస్ ఫీజు కంటే ఎక్కువగా లాగేస్తున్నాయి ప్రైవేటు పాఠశాలలు. మరో ఆసక్తికరమైన అంశం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సిలబస్. అసలు చెప్పే టీచర్లకు ముందు ఆ స్టాండర్డ్ నైపుణ్యాలు ఉన్నాయో లేదో చెక్ చేయని తల్లిదండ్రులు ఈ పేరు చెప్పగానే ఆకర్షితులయ్యి లక్షలు పోసి చదివిస్తున్నారు. ఇక మధ్యస్థంగా ఉండే ప్రైవేటు పాఠశాలల్లో అయితే కనిష్ట ఫీజులే యాభై వేలుగా ఉంటున్నాయి. ఇక్కడ కూడా కరిక్యులంల పేరు చెబుతూ నిలువు దోపిడీ చేయటం అలవాటైపోయింది.
ప్రైవేటు వాళ్ళు కూడా మనకు ఎట్లా అంటే ఫీజు ఎందుకు పెంచినామంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఎక్స్ట్రా కరికులం పెడుతున్నాం, గేమ్స్ అని, స్పోర్ట్స్ అని, రకరకాల కల్చర్ అని, సంగీతం అని, ఇంకేదని. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఐఐటి బ్యాచ్ అని, నీట్ బ్యాచ్ అని. ఆడు సిక్స్త్ క్లాస్కే ఐఐటి నీట్ ఎక్కడ వస్తారండి? ఆ అబ్బాయి అది దాని పేరు మీద ఐఐటి నీట్ అని చెప్పి వాడు మీకు మీ అబ్బాయి డాక్టర్ అవుతాడు, మీ అబ్బాయి ఇంజనీర్ అవుతాడు, మీ ఐఐటి అవుతాడు అని చెప్పి మనల్ని సంతోషపెట్టాలని నువ్వు చెప్పి ఒక మాట చెప్పి ఏదో ఒక క్లాస్ చెప్పినట్టు చెప్పి దాని పేరు మీద లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. అంటే ఎక్స్ప్లాయిటేషన్. ఇది నిజంగా మనల్ని దారుణంగా ముంచేస్తున్నారు. నిజంగా వాళ్ళు అక్కడ చదివిన పిల్లలు ఏ పిల్లానికి కూడా ఐఐటి వచ్చిన దాఖలు సరే తక్కువ. మళ్ళీ ఇంటర్మీడియట్లో వాడు మంచి అటు కోచింగ్ తీసుకొని చేస్తే తప్ప స్కూల్ నుంచి వెళ్ళి ఫౌండేషన్ వచ్చిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. సో కానీ ఈ పేరు చెప్పి మనకి ఇప్పుడు కూడా మోసపోతూ జరుగుతుంది. కాబట్టి దయచేసి మరొకసారి గవర్నమెంట్ మేము విజ్ఞప్తి చేస్తడం ఏంటంటే, ఒక పేరెంట్ తరపున మేము ఏంటంటే ఈ స్కూల్ ఫీజు వ్యవస్థలో కూడా కంపల్సరీ నియంత్రణ ఉండాలని కోరుతున్నాము.
గతంలో అయితే పిల్లలకు కావలసిన పుస్తకాలు బయట స్టేషనరీ షాపుల్లో తీసుకునేవారు. కానీ ప్రస్తుతం ప్రైవేటు పాఠశాలలే పిల్లలకు కావలసిన పుస్తకాల్ని అందజేస్తున్నాయి. అందజేసే క్రమంలో నియంత్రణ లేని ధరల్ని తల్లిదండ్రులపై మోపుతున్నాయి. వీటికి ఫీజులో కనీసం పది శాతమైనా వెచ్చించాల్సిన దుస్థితి ఏర్పడింది. గత సంవత్సరం నాలుగవ తరగతి చదివే పిల్లవాడికి ఓ కార్పొరేట్ స్కూల్లో పుస్తకాల ఫీజు నాలుగు వేల రూపాయలు కాగా, నేడు అదే పిల్లవాడికి ఐదవ తరగతి పుస్తకాల ఫీజు పదివేలు అని చెప్పడంతో తల్లిదండ్రులు గగ్గోలు పెడుతున్నారు. ఐదో తరగతి పిల్లవాడికి అంత ఖరీదైన బుక్స్ ఏముంటాయని ఆ పేరెంట్స్ ప్రశ్నిస్తున్నారు. అంతేనా, అవన్నీ తమ వద్దనే కొనాలని హుకుం జారీ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం పుస్తకాల ఫీజులో ఇలా ఇష్టారాజ్యంగా పెంచుకుంటూ పోతే పిల్లల్ని ఎలా చదివించుకోవాలని మధ్యతరగతి కుటుంబాలు ఆవేదన చెందుతున్నాయి. ఇది కాకుండా library, tuition fee, curriculum fee, activity fee అంటూ కనిపించి కనిపించని అన్ని రకాల భారాల్ని మోపుతున్నాయి. అలాగే చాలా ప్రైవేటు పాఠశాలల్లో డిజిటల్ లావాదేవీలు లేకుండా కేవలం నగదును మాత్రమే తీసుకోవడం మరో ఆసక్తికరమైన అంశం. ఇక్కడ చెప్పే ఫీజులకు వాళ్ళిచ్చే ఫీజు రసీదులకు చాలా తేడాలుంటున్నాయని తల్లిదండ్రులు చెబుతున్నారు. ప్రైవేటు, కార్పొరేట్ ఫీజుల నియంత్రణ కోసం అన్ని రకాల ఉత్తర్వులు ఉన్నాయి. కానీ ఆచరణలో అవన్నీ ఉత్తవే. ఎందుకంటే వాటిని అమలు చేయలేమని ప్రైవేటు విద్యాసంస్థలే కరాఖండిగా చెప్పిన దాఖలాలు ఉన్నాయి. పోనీ ఫీజులు నియంత్రించండి అంటూ ఎవరైనా కోర్టుకు వెళితే వాటిని అమలు చేయకుండా ప్రైవేటు యాజమాన్యాలు స్టే తెచ్చుకుంటున్నాయి. విద్యార్థులకు విద్యను మాత్రమే అందించాల్సిన పాఠశాలలు పుస్తకాలు, షూ, టై బెల్ట్ అమ్మే వ్యాపార కేంద్రాలుగా మారిన చర్యలు అనేవి ఎక్కడా లేవు. చాలా కేసుల్లో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, నాన్ ప్రాఫిట్ సంస్థలైన ప్రైవేటు విద్యాసంస్థలు పెద్ద మొత్తంలో ఫీజులు వసూలు చేయకుండా సరైన యంత్రాంగం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని. కానీ ఈ మార్గదర్శకాలు ఎక్కడా అమలు కావటం లేదన్నది సుస్పష్టం.
విద్యా హక్కు చట్టంలో సెక్షన్ టూ ఏం చెప్తున్నదంటే, దాంట్లో స్కూల్ ఏర్పాటు చేసేటప్పుడు ఏ ఏ అంశాలను దృష్టిలో పెట్టుకొని ఏ ఏ నియమాలను నిబద్ధతతో ఏర్పాటు చేయాలన్నది చేశారు. కానీ దాన్ని అది ఎవరు ఏ ప్రైవేట్ స్కూల్ పట్టించుకోవట్లేదు. అలాగే లెవెన్ సెక్షన్ లెవెన్లో కూడా చెప్తున్నారు ఏంటంటే, అక్కడ ఏర్పాటు చేసే టీచర్లను కూడా ఒక ప్రత్యేకమైన కమిటీ ద్వారా ఏర్పాటు చేయాలన్నారు. అది కూడా లేదు. అదే అదే విద్యా హక్కులో ఫీజు రెగ్యులేటరీ మానిటరింగ్ కమిటీ ఒకటి ఉండాలి. అందులో జిల్లా కలెక్టరు, జడ్జి గారు, విద్యార్థి తల్లిదండ్రులు, విద్యావేత్తలు, స్కూల్ యాజమాన్యం, ఈ ఐదు విభాగాలు కూర్చొని ప్రతి సంవత్సరం కూడా ఏ ఏ స్కూల్కి ఎంతెంత ఫీజు ఉండాలి అని నియంత్రించాల్సిన అంశం కూడా పొందుపరచబడ్డాయి. కానీ ఇంతవరకు అలాంటి ఏర్పాటు చేయలేదు. కేవలం చట్టాలు చేసి వదిలేసి ప్రైవేట్ స్కూళ్ళకు కొమ్ము కాస్తున్నారు.
ప్రైవేటు బడుల ఫీజుల దందాను నియంత్రించేందుకు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్, పశ్చిమ బెంగాల్, పంజాబ్, ఉత్తరప్రదేశ్ సహా పదిహేను రాష్ట్రాల్లో అక్కడి ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తెచ్చాయి. తెలంగాణ ప్రభుత్వం కూడా త్వరలోనే ఫీజుల్ని కట్టడి చేస్తామని చెబుతోంది. అయితే దీనికంటే ముందు కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసి వాటిని కఠినంగా అమలు పరచాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ప్రధానంగా ఫీజుల వివరాలను తల్లిదండ్రులకు అర్థమయ్యేలా వెబ్సైట్లలో పొందుపరచాలి. వీటితో పాటు అదనపు ఫీజుల భారాన్ని తగ్గించాలి. అంటే వివిధ పేర్లతో చేస్తున్న ఖర్చును తగ్గించి కేవలం విద్యార్థికి చదువుకు అవసరమైన ఫీజును మాత్రమే వసూలు చేయాలి. కొన్ని పాఠశాలల్లో అయితే పిల్లలకు ఆట స్థలాలు, లైబ్రరీ, ల్యాబ్లు ఉండవు. అయినా వాటి కోసం ప్రత్యేక ఫీజులంటూ వసూలు చేస్తున్నారు. ఇలాంటి సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని నిపుణులు అంటున్నారు.
విద్యార్థులకి ఎల్కేజీ నుంచే ఐఐటి ఫౌండేషన్ అంటూ, ఆరో తరగతి నుంచే ఐఐటి ఐఏఎస్ కోచింగ్స్ అంటూ ఏర్పాటు చేస్తున్నటువంటి వాటిల్లో ఎంతవరకు నిజం ఉంది, ఆ సిలబస్లో ఆ రోజు ఆ క్లాస్ నుంచి పెట్టేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటిది నిపుణుల ద్వారా పరీక్ష చేయించి ప్రభుత్వాలు నియంత్రణ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులందరికీ కూడా ఈ రకమైనటువంటి అవగాహన ఉండే అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వాలు నియంత్రించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ ఫీజుల యొక్క భారాన్ని నియంత్రించడానికి ఏ రకమైనటువంటి చట్టాలు అమలు చేయాలనేటువంటి దాని మీద కూడా చట్టసభల్లో చర్చ జరగాలి. దానికి సంబంధించినటువంటి చట్టాలు రూపొందించబడాలి. అదేవిధంగా వాటిని నియంత్రించేటువంటి వ్యవస్థల్ని కూడా ఏర్పాటు చేయాలి.
ప్రపంచంలోని అభివృద్ధి చెందిన చాలా దేశాలు అక్కడి విద్యార్థుల కోసం ఉచిత విద్యా విధానాన్ని అమలు చేస్తున్నాయి. అయితే అక్కడ జనాభా తక్కువే కావచ్చు. కానీ జనాభా ఎక్కువున్న మన దేశంలోనూ ప్రభుత్వ టీచర్లు, ప్రభుత్వ విద్యాలయాలు చాలానే ఉన్నాయి. మరి విద్యార్థులు ప్రైవేటు పాఠశాలలకే ఎందుకు వెళుతున్నారు అంటే అది ప్రభుత్వాలే ఆలోచించుకోవాలి. ఏటా వేల కోట్ల రూపాయల్ని విద్య నిర్వహణ కోసమని అందజేస్తున్న ప్రభుత్వాలు వాటిని ఎక్కడ ఖర్చు పెడుతున్నాయో చూసుకోవాలి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో నైపుణ్యాలతో కూడిన విద్యను అందిస్తే చాలామంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాల గడపలు తొక్కరు. మరి ఇప్పటికైనా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని పాఠశాలలు, ప్రభుత్వాలు వ్యవహరిస్తే విద్యా వ్యవస్థ మెరుగుపడుతుంది.